హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చి ఆన్లైన్లో ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ పెట్టానండి. చూసారు కదా, ఇది ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. క్లాత్ వచ్చి హాఫ్ పట్టు వచ్చింది, మీటర్ క్లాత్ పైన వచ్చింది వర్క్. ఇది వచ్చి బ్యాక్ పార్ట్ చూసారు కదా, సింపుల్ డిజైన్ వచ్చింది కానీ నీట్గా ఉందండి ఫినిషింగ్ అయితే. అలానే హ్యాండ్స్ వచ్చి చూసారు కదా ఎంత హెవీగా వచ్చిందో, చాలా బాగుందండి. మీకు నచ్చితే తీసుకుంటారనేది షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్ టోటల్ వచ్చి ఇలా ఉందండి, చాలా బాగుంది వర్క్. నాకు వచ్చి ఇది ఫోర్ థర్టీ ఎయిట్ రూపీస్ పడిందండి. ఆ రేటుకి అయితే చాలా రీజనబుల్గా అనిపించింది. ఇది వచ్చి నేను ఒక శారీ మీదకి పెట్టుకున్నానండి, చూపిస్తాను. చూసారు కదా, ఈ మామిడి పండు డిజైన్ దీనికి బాగుంది కాంబినేషన్ అనేసి పెట్టాను. పిక్లో ఇలా ఉంటుంది కానీ బయట కలర్ కాంబినేషన్ నాకు సరిపోయిందండి. బార్డర్కి అలానే దీనికి కూడా సరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.